Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకు నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీదత్త దర్శనం. కిందటి వారము కార్తవీర్యార్జునుడు మోక్షం, కార్తవీర్యార్జునుడు జన్మ ఆయన గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఆయన ధర్మబుద్ధి గురించి చెప్పుకుందాం ఈ వారం. అప్పటికతను చాలా చిన్నవాడు, సుమారు 15 ఏళ్లవాడు. కానీ అతని ధర్మబుద్ధి లోకోత్తరమైనది. కాళ్ళ దగ్గరికి వచ్చి స్వీకరించమని బతిమాలుతున్న రాజ్యలక్ష్మిని తృణ సమానంగా నిరాకరించేశాడు. అతడు వారికి ఇలా చెప్పాడు: అయ్యలారా, మంత్రులారా, మీకు నేను కృతజ్ఞుడిని. కానీ నాకు రాజ్యం వద్దు. పదవి వ్యామోహంతో, అధికార మోహంతో అశక్తుడు రాజ్యాన్ని కట్టుకుని తన విధిని నిర్వర్తించలేకపోతే నరకం తప్పదు కదా. రాజ్యాంతే నరకం ధ్రువం అని కదా సూక్తి. వైశ్యులు తమ లాభాలలో 12వ వంతు రాజుకిస్తారు. రైతులు తమ పంటల్లో 6వ వంతు పంట ఇస్తారు. అలాగే గోపాలకాదులు తమ తమ సంపాదనలో 6వ వంతు పంట ఇస్తారు. అలాగే బ్రాహ్మణులు తమ తపస్సులలోంచి కూడా రాజుకు భాగం ఇస్తారు. వీరంతా తమ శ్రమలోని భాగాన్ని రాజుకి ఎందుకు ఇస్తారు? ఏ ఆపదలు లేకుండా, ఆది భౌతిక ఆధ్యాత్మిక ఉపద్రవాలు ఈతిబాధలు లేకుండా తమని రక్షిస్తాడని కదా. ఏ శత్రువులు తమను ఆక్రమించుకుని హింసించకుండా రక్షిస్తాడని కదా. మరి ఈ సొట్ట చేతులతో నేను ఈ రక్షణ చేయగలనని వారి వారి భాగాలను ఎలా అంగీకరించనో చెప్పండి. శక్తి లేకపోయినా రక్షిస్తానని రాజునని కిరీటం ధరించుకుని వారి వారి భాగాలను గుంజుకుంటే ఇంకా ఒక దొంగకి ఒక మోసగాడికి నాకు భేదమేమిటి? పోనీ నీ ఉద్యోగుల చేత యుద్ధాలు అవి చేయించి నీవు రాజ్యం ఏలుకోరాదా అంటున్నారు మీరు. అయ్యలారా, ఆ పనిలో న్యాయం మాట అలా ఉంచినా నేను చేతగాని చవటనై నా ఉద్యోగుల్ని పోయి యుద్ధం చేసి రమ్మంటే వారు డబ్బు కోసం అంగీకరించిన లోలోపలైనా నవ్వుకోరా? సమయం చూసి ఎదురు తిరగరా? మరొక ముఖ్య విషయం ఉంది. రాజుకున్న ముఖ్య కర్తవ్యాలలో అపరాధులను నిర్ణయించి పట్టుకుని దండించడం ఒకటి కదా. చేతులు లేని నేను ఈ పని చేయగలనా? దీనికి కూడా నేను ఇతరుల మీద ఆధారపడితే జరిగే లోటుపాట్లన్నిటికీ నాదే బాధ్యత అయితే నావి కాని పాపాలకు కూడా నేనే భైరవుణ్ణై ఇక కల్పాంత వరకు నరకంలో ఉండాల్సిందే కదా.
అయ్యలారా, ఇచ్చి మాటలు ఎందుకు, ఇన్ని మాటలు ఎందుకు? మనసులో ఉన్న మాట చెప్తున్నా వినండి. ఒకవేళ నాకు మంచి చేతులున్నా నేను రాజ్యాన్ని అంగీకరించి ఉండేవాడిని కాదు. రాజ్యభారాన్ని వహించడం అంటే అది అంత తేలిక పని కాదు. రాజయ్య కూడా నరకాన్ని తప్పించుకోవాలంటే వాడు మహా తపశక్తి సంపన్నుడు, దివ్య దృష్టి సమన్వితుడు, యోగ సిద్ధుడు, వివిధ శస్త్రాస్త్ర పరిణితుడు అయి పరిపాలనా చాకచక్యం గడించిన వాడైతేనే అది సాధ్యం. కనుక నేను తపస్సుకై యత్నించి తగిన తపశ్శక్తి సిద్ధించిందనుకున్నప్పుడే రాజ్యాన్ని అంగీకరిస్తాను. అంతేగాని ఇప్పుడు ఈ రాజ్యాన్ని అంగీకరించి ఆ పాపాన్ని నేను మోయలేను. నన్ను బలవంత పెట్టకండి. ధర్మశిఖరాల మీద జయపతాకంలాగా రెపరెపలాడుతున్న ఆ మాటలు విని మంత్రి పురోహితులు అందరూ ఆశ్చర్యపడ్డారు. మంత్రులలో ఒకడైన గర్గముని మహానందపడ్డాడు. ఆయన కార్తవీర్యార్జునుతో ఇలా అన్నాడు: కుమారా, నీ నిశ్చయం ఇదే అయితే నేను ఒక ఉపాయం చెబుతా విను. జగద్రక్షణార్థమై త్రిమూర్తుల అంశాలతో అవతరించిన దత్తాత్రేయ స్వామి సహ్యాద్రి సానువుల్లో నివసిస్తున్నాడు. ఆయన యోగానికి ఏకైకాచార్యుడు, సమదర్శి. ఆయన్ని సేవించు, నీ కోరికలను తీర్చగలవాడు ఆయనే. దత్తస్వామి పేరు వింటుండగానే అర్జునుడికి ఎందుకో ఒళ్ళంతా పులకరించిపోయింది. అప్పుడు అతడు వినయపూర్వకంగా గర్గమునిని ప్రశ్నించాడు. అయ్యా, అంత నిశ్చయంగా ఎలా చెప్పగలుగుతున్నారు? ఆ గర్గముని నవ్వి జంబాసుర సంహార వృత్తాంతమంతా వివరంగా చెప్పి ఇలా అన్నాడు. నాయనా ఇంద్రుడంతటి వాడికి అంత చేసిన ఆ మహాప్రభు నీకు ఈ చిన్న ఉపకారం చేయలేడా? అందువల్ల అంత నిశ్చయంగా చెప్పాను. అయితే ఒక చిక్కు మాత్రం ఉంది. స్వామి పరీక్షానిష్ఠురుడు. ఆయన అవధూత. ధర్మాధర్మాలు రెండూ ఆయన దగ్గర తొత్తు కింద బడితొత్తులు. మన భక్తి తీవ్రతను పరీక్షించడానికి ఆయన పన్నే పన్నాగాలు, వేసే వేషాలు ఇన్నని కావు, చెప్పలేం. ఆ విషయాల గురించి బృహస్పతి ఇంద్రుడితో ఏమి చెప్పాడో నీకు నేను చెప్పనే చెప్పాను కదా. కనుక జాగ్రత్త. నువ్వు ఆయన పరీక్షకు తట్టుకోగలిగితే నీ కోరిక ఆయనకు క్రీడాప్రాయం, అందులో సందేహం లేదు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం మనం ఆయన వరప్రాప్తి గురించి కార్తవీర్యార్జునుడి సహ్యాద్రికి వెళ్ళిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహంతో ఆయన వరాలు ఇచ్చిన సంగతి చెప్పుకుందాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.